స్థానిక సంస్థల ఎన్నికలు మూడు నెలలు వాయిదా వేయాలని సర్పంచుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. హైదరాబాద్ నాంపల్లిలోని రాష్ట్ర ఎన్నికల కమిషన్లో సర్పంచుల సంఘం అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డి వినతిపత్రం అందజేశారు. ఇంటర్ పదో తరగతి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పరీక్షలయ్యాక ఎన్నికలు నిర్వహించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు ఎన్నికలు నిర్వహించవద్దని ఎన్నికల కమిషన్ను కోరారు.
మరి సంవత్సరం పైచిలుకు కాలం నుంచి కాలయాపన చేస్తూ సరిగ్గా ఇప్పుడు పరీక్షలు జరిగే సమయంలో ఈ ఎన్నికలు నిర్వహించడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. గ్రామీణ ప్రాంతాలలో స్థానిక సంస్థల ఎన్నికలు రావడం వలన ఏదైతే ఇంటర్మీడియట్ పదవ తరగతి చదువుతున్నారో విద్యార్థులు, వారి విద్యాభ్యాసం మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఉంటది. వివిధ రకాలైనటువంటి మాధ్యమాలలో వాళ్ళు ప్రచారం నిర్వహిస్తూ ఉంటారు. స్థానిక సంస్థలలో విద్యార్థుల మీద పెను ప్రభావం పడుతుంది. ఎందుకంటే పాఠశాలలో పోయి పరీక్షలు రాసే సమయంలో ఓ ఓ పక్క ఎన్నికలు జరుగుతుంటే, ఓ పక్క పరీక్షలు జరుగుతుంటే ఆ విద్యార్థులు ఒత్తిడికి లోనవుతారు.